హలో అండి, శరన్నవరాత్రిలో ఇవి రోజు నాలుగవ రోజు కాబట్టి మినపగారెలండి ప్రసాదం అమ్మవారికి. ఇలా పొట్టు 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 ఉన్నటువంటి పప్పుని, మామూలు మినపప్పుని పొట్టు తీసేసి శుభ్రంగా చేసి గ్రైండ్ చేసామండి. ఈ గ్రైండింగ్ కూడా ఈ విధంగా మామూలుగా రోజువారీగా రోజుగా గారెలు ఏ విధంగా వేసుకుంటామో అలాగే, కానీ చిన్న డిఫరెన్స్ ఏంటంటే ఈ చిన్న అల్లం ముక్కని సన్నగా ముక్కల్లాగా తరిగేసి వీటిని ఇలా గ్రైండర్లో వేసేసి గ్రైండ్ చేస్తానండి. అల్లం గారెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. ఎందుకంటే మా మామూలుగా అయితే మనం ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కోస్తారు, తురుముకుని వేసుకుంటాము. అలా కాకుండా అల్లంతో వేసినటువంటి గారెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. మనం ఉల్లిపాయని తగలనివ్వకుండా ఈ శరన్నవరాత్రిలో వంటలు వండుకుని తింటూ ఉంటారు కదా కొంతమంది, అలాగే అమ్మవారికి వే వేసేటప్పుడు మాత్రం తప్పకుండా అల్లాన్ని తురిమి కానీ సన్నని ముక్కలు కోసి ముక్కలైనా వేసుకోవచ్చు, లేదంటే మనం ఇప్పుడు గ్రైండ్ చేస్తాం కదా ఇట్లా గ్రైండర్లో కానీ మిక్సీలో కూడా వేసుకుని తీసుకోవచ్చండి. ఇలా అమ్మవారికి గారెలని ఈరోజు నైవేద్యం మినపగారెలు అల్లంతో చే అల్లం మినపగారెలు అనమాట. వీడియోలో వీడియోలో ఇంకా చూపించవలసింది ఏముంటుందండి, మనం గారెలు వేయటం, వేసిన తర్వాత వేపు అన్నీ ఒకే విధంగా వచ్చేలాగా ఉంటే సరిపోతుంది. పప్పు అంతా అయిపోయింది వేయటం, ఇది లాస్ట్ వాయి అనమాట. మంచి కలర్ఫుల్గా వచ్చినాయి ఈసారి మాత్రం. కత్మవి కూడా తెల్లగా ఉన్నాయని ఒకసారి వేసి తీసేస్తాను. ఫైనల్గా ఎలా ఉందో మన వీడియో ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మీ కామెంట్ మాకు సపోర్టుగా ఉంటుంది. అలాగే క్యాన్లు వేసానండి కొన్ని, గుడికి తీసుకువెళ్దామని. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేస్తారని ఎదురు చూస్తాను.